పరిస్థితులు వస్తే ఆ ఎడబాటు ప్రక్రియ తొంభై తొమ్మిది కేసుల్లో చాలా బీభత్సపూరితంగా జరుగుతుందండి. దుర్భాషలు, ఆరోపణలు, కొట్టుకోవడాలు, అవమానాలు, అసత్య ప్రచారాలు, ఆస్తుల్ని నష్టపరిహారాల్ని ఇవ్వకుండా వెళ్ళగొట్టే ప్రయత్నాలు, ఇవన్నీ చూస్తే రెండు శత్రుదేశాల మధ్య కూడా ఇంత నీచంగా గొడవలు జరగవేమో అనిపిస్తుంది. స్త్రీ పురుషులిద్దరూ స్వతంత్ర వ్యక్తులని, వివాహంలోనూ విడిపోవడంలోనూ మొదట వారిద్దరి అభిప్రాయాలకే విలువ ఇవ్వాలనే అభిప్రాయం మన సమాజంలో లేదు. కాబట్టే అందరూ రకరకాలుగా వారిరువురి జీవితాల్లోకి చొరబడిపోతారు. సరే, ముందైతే కార్యక్రమం చూద్దాం, ఆ తర్వాత మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, సరదా సరదాగా కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం కొత్తపేటలో ఉన్న కిరణ్మయి వాళ్ళ ఇంటికి వచ్చామండి. కిరణ్మయి వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు మన ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉంది. ఇక మనదే లేటు, మరి వాళ్ళతో బోల్డని కబుర్లు చెప్పి సరదా సరదాగా వాళ్ళు కాటాడిచ్చేద్దామా? Hi girls.
Hi.
Oh hello Kiranmayi.
Hi.
Kiranmayi, వీళ్ళంతా మీ ఫ్రెండ్స్?
ఆ! అవును.
ఓకే, వన్ టూ త్రీ ఇలానే ఇంకా ఉన్నారా ఫ్రెండ్స్?
ఇంకా చాలా ఉన్నారు.
చాలా ఉంటే వీళ్ళ ముగ్గురిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నట్టు?
అంటే వీళ్ళు నాకు క్లోజ్.
ఓహో క్లోజ్ అంటే పక్కన కూర్చుంది కాబట్టి తను ఇంకా క్లోజ్ అంట.
తను కూడా చాలా క్లోజ్. తను కూడా ఇంకా క్లోజ్.
మరి దూరం వెళ్ళిపోయిందంట
అంటే మీరున్నారు గదా!
అంటే నన్ను వెళ్ళిపోమంటారు ఇప్పుడు మొత్తానికి. ఆ సమస్య లేదు, ప్రోగ్రామ్ అంతా అయిపోయే వరకు ఇక్కడే కూర్చుంటాను, ఎక్కడికి వెళ్ళే ఛాన్సే లేదు.
మేము వెళ్ళనివ్వం గూడా.
ఓ చూద్దాం. సరే కిరణ్, ఏం చేస్తూ ఉంటావు ఇంతకి?
నేను B Tech third year, Saint Mary's College.
Okay, so hobbies?
Dancing, painting.
Painting.
Yeah!
Oh అంటే చిన్నప్పటి నుంచా లేకపోతే ఎలా?
అంటే డ్రాయింగ్ చేస్తాను. అట్లనే కొంచెం నార్మల్‌గా పెయింటింగ్ చేస్తుంటా చిన్నప్పటి నుండి.
హాయ్, నీ పేరు?
హాయ్, నా పేరు పింకీ.
పింకీ. ఓకే, సో పింకీ ఏం చదువుతున్నాను?
నేను B Tech third year, same college.
Same college? And ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్ మీది?
Three years.
Three years అంటే బీటెక్ ఫ్రెండ్స్ అంతే. ఫైన్. నీ హాబీస్ ఏంటి పింకీ?
Eating, sleeping.
తెలుస్తుంది పింకీ, ఈటింగ్, స్లీపింగ్. ఏం తింటావు బాగా నువ్వు?
ఏం తిన్నా ఏది కనిపిస్తుంది?
ఏదైనా చేస్తావు. ఎందుకు అట్లా అంటే బాగా ఇష్టమా?
హాబీ కదా ఎలాగో. అట్లే లేదు, హాబీ అంతే.
ఎప్పుడైనా అనిపించలేదా అరే కొంచెం డైట్ కంట్రోల్ చేయాలి నేను అనేసి?
అంటే అంత ఓవర్ ఫ్యాట్ అయితే ఏం లేను కదా.
లేవు అసలు. కరెక్టే, బాగున్నావు, కరెక్ట్. నీ హైట్కి పర్సనాలిటీ బాగుంది. నేను నార్మల్గా ఈ మధ్య అందరూ డైట్ కాన్షియస్ కదా, వీళ్ళందరూ చూస్తే మీ ఫ్రెండ్స్ అంతా కొంచెం సన్నగా పుల్లలాగా ఉన్నారు కదా.
లేదు లేదు, అందరూ నువ్వే బెటర్ పింకీ అందరికన్నా అంటారు కాబట్టి నేను అట్లేం ఫీల్ అవ్వను.
సో నీ హాబీస్ అయితే ఈటింగ్ అండ్ స్లీపింగ్, అంతకంటే ఏం లేదు.
అంతకన్నా ఏం లేదు.
Good, nice hobby. So నీ పేరు?
Sushma,
Sushma. Sushma ఏం చదువుతున్నాను?
B Tech third year, Saint Mary's College.
అందరూ ఒకటే కాలేజ్.
మీ ముగ్గురం ఒక కాలేజ్.
నీ తర్వాత నీ తర్వాత వస్తాను. సో సుష్మా, నీ హాబీస్ ఏంటి?
Chatting, roaming,
Chatting, roaming. ఇక్కడ పెయింటింగ్ అండ్ డాన్సింగ్, అక్కడ ఈటింగ్ Sleeping, ఇక్కడ చాటింగ్ రోమింగ్.
sleeping.
ఆమె తింటే నువ్వు నువ్వు తిరుగుతావు అనమాట, తిప్పుతూ తినిపిస్తావా?
నేను తిప్పుతూ తినిపిస్తా తనకి.
కానీ మరి పర్సనాలిటీని చూస్తే చాలా తేడాగా ఉన్నాయి.
అలా మెయింటైన్ చేస్తున్నా.
అది తినడం అక్కడ అనుకుంటా, తిరగడం నువ్వు అనుకుంటా, అందుకే అక్కడ అలా ఇక్కడ ఇలా ఉంది.
ఇలా.
ఫైన్.
నా పేరు సుచరిత. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
చూస్తుంటే చిన్నపిల్ల ఉన్నావు, తెలిసిపోయింది.
నేను అనిబిసెంట్ జూనియర్ కాలేజ్లో చదువుతాను.
ఓకే సుచరిత, నీ హాబీస్ ఏంటి మరి? ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన హాబీస్ చెప్పారు.
నా హాబీస్ వచ్చేసి లిసనింగ్ టు మ్యూజిక్, ఎప్పుడు ఇంకా కంప్యూటర్ ముందు కూర్చుంటాను.
ఏం చేస్తావు కూర్చొని? కంప్యూటర్ పాడవకుండా చూసుకుంటా.
అలా లేదు. I mean నాకు ఫోటో ఎడిటింగ్ అంటే ఇష్టం. పవర్ పాయింట్ అంటే ఎప్పుడు మూవీస్ చేస్తుంటాను, ఫోటో ఎడిటింగ్ అవే చేస్తాను.
మీ పరిచయాలు అయిపోయాయి, సరదా సరదాగా బోల్డన్ని కబుర్లు కూడా చెప్పేసుకున్నాం. ఇక అస్సలైన సిసలైన దాంట్లోకి ఎంటర్ అయిపోదాం, గేమ్. సో మీకోసం నేను ప్లాన్ చేసిన గేమ్ ఏంటంటే, ఒకసారి కింద చూడండి, కలర్ఫుల్ బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బెలూన్స్ని పగలగొట్టడమే. చాలా సింపుల్. అంత ఈజీ గేమ్ ఎట్లా పెడుతుందా ప్రశాంతి అని ఆలోచిస్తున్నారు. ఎస్, అంత ఈజీగా గేమ్ అయితే దాన్ని గేమ్ ఎందుకంటారు? దీంతో బెలూన్స్ని టపటపా టపటపా అలా టపటపా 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 కొట్టాలి. సో అలా దీంతో కొట్టిన బెలూన్ ఏదైతే పగులుతుందో అది కౌంట్ చేస్తాం. ఇదే బెలూన్, దీంతో బెలూన్ పగలగొట్టాలి. ఇదైతే పగిలే సమస్య లేదు, బెలూనే పగులుతుంది పక్కా. ఓకే, విత్ ఇన్ వన్ మినిట్లో ఎవరైతే ఎక్కువ బెలూన్స్ పగలగొడతారో వాళ్ళే ఈ గేమ్ విన్. చాలా చాలా సింపుల్ గేమ్, చాలా ఈజీ గేమ్ నేను మీకోసం పెట్టాను. ఓకే, తీసుకో కదా, బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా, విత్ ఇన్ విత్ ఇన్ పలగొట్టేసావా?
పలగొట్టేస్తా.
ఏం పలగొడతా? అదే కింద బెలూన్స్ అన్నీ ఉన్నాయి, అందులో ఎక్కువ బెలూన్స్ పలగొడితే ఎవరైతే పగలగొడతారో వాళ్ళే విన్నర్. నీ తర్వాత వాళ్ళు ఎన్ని పగలగొడతారో నీకు తెలియదు కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ పగలగొట్టడానికి ట్రై చేయి. ఓకేనా? Ready? Your time start now. Okay, so Sushma కొన్నేమో గ్యాస్ వెళ్ళిపోయాయి బెలూన్స్లోంచి, కొన్ని పగలగొట్టావు. సో టోటల్గా నువ్వు పగలగొట్టిన బెలూన్స్ వచ్చేసి eleven. Ready Sucharitha? Sushma score eleven. Eleven కంటే ఎక్కువ చేయాలి ఇప్పుడు. Ready? Your time start now.
Time up. So నీ స్కోర్ వచ్చేసి నైన్, రెండు తక్కువ కొట్టావు. బాగా ట్రై చేసావు యాక్చువల్లీ నువ్వు, నీకు గురి చూసి మరీ కొట్టావు, కానీ ఇక్కడ గురి చూసుకోకపోయినా అడ్డి మరీ కొట్టింది, లెవెన్ స్కోర్ చేసింది. నువ్వు గురి చూసావా, గురి తప్పిపోయింది. ఓకే, సో స్టిల్ లీడ్లో సుష్మానే ఉంది విత్ లెవెన్ స్కోర్. గుడ్, నువ్వు కూడా బాగా ఆడావు. అండ్ ఇక నెక్స్ట్ ఆ గద మన కిరణ్మయికి ఇచ్చేయి. కమాన్ కిరణ్మయి, లెవెన్ కంటే ఎక్కువ స్కోర్ చేయాలి. Okay, ready, your time start now. So Kiranmayi నీ స్కోర్ ట్వెల్వ్. ఎస్, లెవెన్ స్కోర్ కంటే ఒక ఒక్క బెలూన్ ఎక్కువగా పగలగొట్టి సేఫ్ జోన్లో ఉన్నావు ప్రస్తుతానికి. సో పింకీ ట్వెల్వ్ కంటే ఎక్కువ స్కోర్ చేయాలి, అప్పుడైతే ఇంకా క్లియర్ నువ్వే ఈ ఎపిసోడ్ విన్నర్ ఉంటావు. All the best and your time start now. Pinky నీ స్కోర్ ట్వంటీ. కంగ్రాచులేషన్స్, అందరికంటే హైయెస్ట్ స్కోర్ నీదే. సో ఈ ఎపిసోడ్ విన్నర్ నువ్వే. Congrats Pinky, congratulations Pinky.
Thank you.
Me friends చేతుల మీద కానీ గిఫ్ట్ అందజేస్తా, పట్టుకోండి గర్ల్స్. పింకీ కంగ్రాచులేషన్స్, నీకు శ్రద్ధ ఎక్స్టెన్షన్ సికింద్రాబాద్ వాళ్ళ తరఫు నుంచి ఈ గిఫ్ట్. సో ఈ బెలూన్స్ గేమ్ని చాలా బాగా ఆడారు, మీతో పాటు నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. మరి మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు కదండి. మరి మీరు కూడా మా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి వీళ్ళలాగే బోల్డ్ అంతా ఎంజాయ్ చేసి మేము అందించే గిఫ్ట్స్ గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక కాల్ చేస్తే చాలు, మేము మీ దగ్గరకు వచ్చేస్తాం. మరి మీరు కాల్ చేయవలసిన మా number zero four zero two three double five six five four zero. మరో చక్కటి ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.